అమ్మా అమ్మా అమ్మా.
ఏరా పండు, ఏం చెప్పు?
అమ్మా అమ్మా, నాకు నిద్ర రావట్లేదు, ఒక కథ చెప్పమ్మా.
నీకు కథల పిచ్చి ఎక్కువైంది, కథ కథలని నసబెడుతున్నావురా.
ప్లీజ్ ప్లీజ్, ఒక కథ చెప్పమ్మా, చిన్న కథ చెప్పమ్మా ప్లీజ్.
సరే అయితే చెప్తా విను. అనగనగా ఒక ఊరిలో ఒక రత్నాల వ్యాపారి ఉన్నాడు. అతడికి ఎవరో చెప్పారు, పక్కన ఊరి పక్కన అడవి దాటి ఎడారి దాటి వెళ్తే అవతల ఒక పెద్ద నగరం ఉంది. ఆ నగరంలో అంతా ధనవంతులు, అక్కడ రత్నాలు బాగా కొంటారని ఎవరో చెప్పారు. అందుకు అతడు ఆ ఊ నగరానికి వెళ్ళాలనుకున్నాడు.
ఎంత దూరం నడిచినా నగరం రాలేదు. నడిచి నడిచి కాళ్ళు నొస్తున్నాయి. ఇక్కడ కూర్చోటానికి ఒక చెట్టన్నా లేదు. ఒక చెట్టన్నా ఉండింటే బాగుండు. హమ్మయ్య, అదిగో దూరాన చెట్టు కనిపిస్తుంది. ఆ చెట్టు కింద పోయి కాసేపు కూర్చొని పడుకుందాం. హాహాహా, ఈ చెట్టు కింద చల్లగా హాయిగా ఉంది. ఇప్పుడు తినటానికి ఏమన్నా పండ్లు ఈ చెట్టుకుంటే ఎంత బాగుండునో. ఆ చెట్టు మీద పండ్లు నా చేతిలో పడితే ఎంత బాగుండునో. తినడానికి ఫుడ్ ఉంటే చాలా బాగుండును. ఇవన్నీ ఎలా వచ్చాయి కోరుకుంటానే, ఎలా వచ్చాయి లేకలేతుంది, తిందాం ఇవన్నీ. అన్నీ తినేసా, కడుపు నిండిపోయింది. ఇప్పుడు పడుకోవడానికి బెడ్ ఉంటే ఎంత బాగుంటుందో. ఈ చెట్టు కింద ఏదనుకుంటే అది జరిగిపోతుంది. ఆ ఈ ఇప్పుడు త్రాగడానికి మంచి డ్రింకు, చల్లని కూల్ డ్రింక్ ఉంటే బాగుంటుంది. ఆహా, ఎంత చల్లగా కమ్మగా ఉంది, ఎంత బాగుందో. పడుకుంటే నిద్ర రావటం లేదు. ఇప్పుడు ఒక అందమైన అప్సరస వచ్చి పాట పాడుతూ డ్యాన్స్ చేస్తే అప్పుడు హాయిగా నిద్రపడుతుంది.
ఎవరు నువ్వు?
నువ్వే కదా రాజా అప్సరస ఉంటే బాగుండని పిలిచావు, అందుకే వచ్చాను రాజా.
అవునవును, నేనే పిలిచాను. నాకు నిద్ర రాలేదని పిలిచాను. ఒక పాట పాడు అప్సరస.
పాడతా పాడతా, ఏ పాట పాడను? నువ్వే నా రాజావి, నేనే నీ అప్సరసని. నువ్వే నా రాజావి, నేనే నీ అప్సరసని. ఈ లోకానికి నువ్వే రాజావి, నీకు నేనే అప్సరసని. ఈ లోకాన్ని పాలిస్తాను, నువ్వే రాజు నేనే రాణిగా. రాజా, నీ దగ్గర ఏమేమి సంపదలున్నాయి, నువ్వు ఏం పని చేస్తావో నాకు చెప్పవు.
నేను ఒక రత్నాల వ్యాపారిని. నా దగ్గర రత్నాలు, రకరకాల రత్నాలు ఉంటాయి.
రాజా రాజా నాకు చూపించవా?
ఇదో ఇలాంటి రత్నాలు ఈ బ్యాగులో ఇంకా ఉన్నాయి అప్సరస. ఇప్పుడు నీ గురించి చెప్పు అప్సర, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఏ ఊరు మీది చెప్పు అప్సరస.
మాది అడవి పక్కన విలేజ్లోనే ఉంటున్నాను. ఇక ఆలస్యం చేయకూడదు, వీడిని తినేయాలి, నాకు ఆకలి అవుతుంది.
ఈ చెట్టు కింద ఏం అడిగితే వస్తున్నాయి. ఫుడ్ అడిగితే ఫుడ్ వచ్చింది, డ్రింక్ అడిగితే డ్రింక్ వచ్చింది, బెడ్ అడిగితే బెడ్ వచ్చింది, అప్సరస అడిగితే అప్సరస వచ్చింది. కొంపదీసి ఈ చెట్టు ఏమన్నా దయ్యం చెట్టా? ఈ చెట్టు మీద ఏమన్నా దయ్యం ఉందా? లేకపోతే ఈ అప్సరసే దయ్యమా? ఇంతకి నువ్వెవరో చెప్పు, మర్యాదగా చెప్పు. ఇంతకు నువ్వెవరు?
నేనెవరినా నేనెవరినా?
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఏం చేయాలి బా? గురువు గారు, ఈ మధ్య నాకు దయ్యాలంటే భయం వేస్తుంది. ఏదైనా ఉపాయం చెప్పండి గురువు గారు. ఎప్పుడైనా దయ్యం నీ వెంట పడితే అప్పుడు నువ్వు దాన్ని కొట్టకు, దానికి నొప్పి తగలదు. దాని నీడను కొట్టు, అప్పుడు దానికి నొప్పి తగులుతుంది, అది దూరం వెళ్తుంది. అది దూరం వెళ్ళగానే నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపో.
నిన్ను గొర్ర గొర్ర నములుకొని తినేస్తా. నన్ను కొట్టొద్దు, నన్ను కొట్టొద్దు.
రత్నాల వ్యాపారి ఆ విధంగా దయ్యం బారి నుంచి తప్పించుకొని తన ఊరు వెళ్ళిపోయాడు.
కథ చాలా బాగుందమ్మా, ఇక నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళిపోయి పడుకుంటా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.